సంగారెడ్డి జిల్లా అందోల్ మండలం జోగిపేటలో మంత్రి దామోదర రాజనరసింహ పర్యటించారు. ఈ సందర్భంగా జోగిపేట పట్టణంలో R&B, irrigation, Panchayati Raj, engineering శాఖల అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. జోగిపేట అజ్జమర్రి బ్రిడ్జి నిర్మాణ పనుల పురోగతిపై అధికారులతో మంత్రి చర్చించి పలు సూచనలు చేశారు. ఈ సమీక్షలో బ్రిడ్జి నిర్మాణానికి అవసరమైన భూసేకరణ పూర్తి చేయాలని మంత్రి అధికారులను ఆదేశించారు. బ్రిడ్జికి అనుసంధానం చేసే అప్రోచ్ రోడ్డు నిర్మాణానికి ప్రతిపాదనలను సిద్ధం చేయాలని సూచించారు. రెవెన్యూ, R&B, irrigation ఇరు శాఖల అధికారులు సమన్వయంతో కలిసి బ్రిడ్జి నిర్మాణ పనులను వేగవంతం చేయాలని మంత్రి దామోదర రాజనరసింహ అధికారులను దిశానిర్దేశం చేశారు. అన్ని శాఖల అధికారులు సమన్వయంతో పనిచేస్తూ ప్రజలకు మెరుగైన రోడ్డు రవాణా సౌకర్యాలు కల్పించాలన్నారు. ఈ సందర్భంగా జోగిపేట అజ్జమర్రి మార్గంలో మంజీరా నదిపై నూతన బ్రిడ్జి నిర్మాణంతో పాటు జోగిపేట డబుల్ బెడ్రూమ్స్ పక్క నుండి రిక్షా కాలనీ మీదుగా అంబేద్కర్ చౌరస్తా వరకు, అక్కడి నుండి క్లాక్ టవర్ మీదుగా డాకూర్ రోడ్డుకు అనుసంధానం చేసే రోడ్డు నిర్మాణ పనుల కోసం ప్రతిపాదనలు వెంటనే సిద్ధం చేయాలని అధికారులను మంత్రి ఆదేశించారు. ఈ రోడ్డు నిర్మాణం పూర్తయితే అందోల్ మండలాల ప్రజలతో పాటు పక్క మండలాల ప్రజలు రాకపోకలు సాగించడానికి సులువుగా ఉంటుందన్నారు. అలాగే నియోజకవర్గంలో చేపట్టిన రోడ్డు నిర్మాణం పనులు, విస్తరణ పనులు వేగవంతంగా పూర్తి అయ్యేలా చర్యలు చేపట్టాలని మంత్రి అధికారులను ఆదేశించారు. ఈ కార్యక్రమంలో R&B SE Vasant Naik, A Narsimlu, DE Ravinder, AEE Shashank, revenue అధికారులు పాల్గొన్నారు.